కాన్పూర్లోని వివిధ ప్రదేశాల్లో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీని కృష్ణుడిగా చిత్రీకరిస్తూ పోస్టర్లు వెలువడ్డాయి. భారత్ జోడో న్యాయయాత్రతో కాన్పూర్ చేరుకునే రోజున ఈ పోస్టర్లు వెలిశాయి. పోస్టర్లలో గాంధీ రథాన్ని నడిపిస్తున్న శ్రీకృష్ణుడి రూపంలో చిత్రీకరించబడ్డారు. ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు ajay rai అర్జునుడి రూపంలో చూపించబడ్డారు. ఈ పోస్టర్లు మాల్ రోడ్డు, కంటోన్మెంట్ సమీపంలో ఘంటాఘర్ ప్రాంతంలో ప్రముఖంగా కనిపించాయి. ఈ వివాదాస్పద చిత్రాలు ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ యూపీసీసీ సభ్యుడు సందీప్ శుక్ల ఆధ్వర్యంలో వెలిశాయి. శుక్ల ఫోటో కూడా పోస్టర్ల దిగువన ప్రదర్శించబడింది. కానీ ఈ విషయంలో ఆయన ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. దేశాన్ని ఏకం చేసే లక్ష్యంతో గాంధీ నాయకత్వంలోని భారత్ జోడో న్యాయయాత్ర కాన్పూర్ మీదుగా ఉన్నావ్ చేరుకోనుంది. జనవరి పద్నాలుగున మణిపూర్లో ప్రారంభమైన ఈ యాత్ర దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. గాంధీ కాన్పూర్లో బహిరంగ సభలో పాల్గొననున్నారు. భారత్ జోడో న్యాయయాత్రకు ఫిబ్రవరి ఇరవై ఆరు నుండి మార్చి ఒకటి వరకు విరామం ఇవ్వనున్నారు. ఈ సమయంలో rahul gandhi తాను చదువుకున్న కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో రెండు ప్రత్యేక ఉపన్యాసాలు ఇవ్వడానికి వెళ్లడంతో పాటు ఢిల్లీలో ముఖ్యమైన సమావేశాలకు హాజరు కానున్నారని కాంగ్రెస్ బుధవారం తెలిపింది. యాత్ర బుధవారం కాన్పూర్లో ముగిసిన తర్వాత ఫిబ్రవరి ఇరవై రెండు మరియు ఇరవై మూడు తేదీలలో రెండు రోజుల పాటు యాత్రకు విశ్రాంతి దినాలు అని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, కమ్యూనికేషన్ల ఇన్ఛార్జ్ జైరాం రమేష్ తెలిపారు. మార్చి రెండవ తేదీన మధ్యాహ్నం రెండు గంటలకు ధోల్పూర్ నుండి భారత్ జోడో న్యాయయాత్ర మరలా ప్రారంభమవుతుందని ఆయన చెప్పారు. అనంతరం ఇది మధ్యప్రదేశ్లోని మొరెనా, గ్వాలియర్, శివపురి, గునా, షాజాపూర్, ఉజ్జయిన్లలోని ఇతర జిల్లాలను దాటి మార్చి ఆరున సైలానా నుండి రాజస్థాన్లోకి మరలా ప్రవేశిస్తుందని కాంగ్రెస్ నాయకుడు తెలిపారు. మార్చి ఐదున ఉజ్జయిని మహాకాళేశ్వరుడిని గాంధీ దర్శించుకోనున్నారు.